జనసేన ని డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం పట్ల చాలా బాధగా ఉందని పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో ఉన్న ఉప్పాడ సముద్రంలో వేటకెళ్లే మత్స్యకారులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గెలిపించి 13 మాసాలైనా తమకు ఒక్కసారి కూడా కనిపించకపోవడం పట్ల వారు ఆవేదనకు గురవుతున్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు జి సత్యబాబు, సిహెచ్ జగన్నాథం, ఎం ఏసు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సత్యబాబు అండి. పిఠాపురం మండలం మాది. ఇప్పుడు ఈ టీడీపీ పరిపాలన, కూటమి పరిపాలన వచ్చిన తర్వాత మాకు ఏం లేదండి, ఏం చేసి పెట్టట్లేదండి. మా ఎమ్మెల్యే ఎక్కడున్నాడో మాకు తెలియదు సార్. మా ఎమ్మెల్యే ఎక్కడున్నాడో తెలియదు మాకు. ఇప్పటికి 54 సంవత్సరాలు అయితే నాకు పింఛను లేదండి. పెట్టుకుంటే ఎవడో కనబట్టలేదు, చెప్పేవాడే లేడు. సచివాలయం కడితే ఎక్కడున్నావో తెలియట్లేదు. ఎవరో మమ్మల్ని సమాధానం చెప్పేవాడే కనబట్టలేదు సార్. గత పరిపాలనలో బాగానే మాకు అన్నీ బ్రహ్మాండంగా ఇచ్చారు సార్. అన్నీ ఏమంటే ఏది అడిగితే అది వచ్చేదండి. వాలంటీర్ వ్యవస్థ ఉండేటప్పుడు మా ఇంటికాడ కూర్చుంటే మా ఇంటికి తెచ్చిచ్చేవారు. మాకు అన్నీ ఏదన్నా మా చేతికి వచ్చేది. ఇప్పుడు ఎవరిని అడుక్కోవాలి ఏంటో తెలియదు, ఎందుకు చేసుకున్నామో మాకు తెలియలేదు. మా చేసుకున్న పాపం అనుకుంటున్నారు ఇదంతా. మాకు ఇలా ఉందా సార్ ఇది? ఈ ఏదన్నా ఉంటే, ఏదన్నా అడగాలనుకుంటే ఏ నాయకుడు మాకు కనబడట్లేదు సార్. ఎవడన్నా ఏమన్నా అనుకుంటే ఒక రకంగా దాడి చేసే ఏర్పాట్లు కనబడుతున్నాయి. దాని గురించి ఎంతో కొంత మా భయపడి కూర్చున్నట్టు కూర్చుంటున్నాము ఇలా.
కోత
ఈ సముద్రవారం అంతా ఇదంతా కోత గురైపోతుంది. ఏదో చేసేస్తాను చేసేస్తాను అన్నాడు, ఇప్పుడు దాకా కనబడలేదు సార్ ఇదంతా.
ఎవరు?
ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్, ఎక్కడున్నాడు కనబడట్లేదు. ఈ కనబడి వచ్చి ఏదో ఈ కోత అరికెడతాడు అనుకుంటే మొత్తం ఉన్నాయి ఉన్నాయి ఇల్లు అని కొట్టుకుపోయి సార్ ఈ మధ్యనే. ఇంకా ఉన్నదంతా ఉంటుందో ఉడతదో తెలియదు. ఎక్కడున్నాడో కనబడలేదు ఇంకా. ఆయన వచ్చి ఒకసారి ఈ కోత అంతా చూసి ఏదో మాకు న్యాయం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఈ పేద ప్రజలు కూడా ఏది మా మత్స్యకారులకి ఏమి జరగట్లేదు సార్. ఈ ట్రైక్లో ఈ బ్యాంక్ పీరియడ్ లోనూ కొంతమందికి వచ్చాయి, 100కి 30%, 40% వచ్చాయి. అందులో కొంతమందికి ఎవరికి లేదు, చాలా బాధపడుతున్నారు. ఈ పిల్ల చంటి పిల్లలకు వచ్చిన డబ్బులు కూడా సగం వచ్చాయండి. సగం చాలా మంది బాధపడుతున్నారు, అవి కూడా రాలేదు. ఎవరిని అడుక్కోవాలా, ఎవరిని అడగాలనేది మాకేం తెలియట్లేదు. నాయకుడు అన్నవాడు, మా ఎమ్మెల్యే అన్నవాడు మా దగ్గర ఉంటే ఏదైనా సమాధానం చెప్పుకోవడానికి ఉంటుంది. ఎవరు చెప్పాలా ఏంటో మాకు అర్థం కాలేదు. ఇలా ఉంది మా పరిస్థితి.
ఇప్పుడు చెప్పండి.
కొత్తపల్లి మండలం ఉప్పాడ మేదర పంచాయతీ గ్రామంలోను రామచంద్రపేట. నా పేరు కుమారు. మరి జరగబోయేదంటే మరి గతంలో కూడా ఆల్మోస్ట్ సెలక్షన్ అయింది. ఈ డబ్బులు ఇచ్చేవాడు బాగా ఇచ్చేవాడు, తెచ్చేవాడు మంచివాడు కాదు. ఆ కట్టడం వల్ల మా బోట్లు కూడా మా ఆటగాడికి కొంత ఇబ్బందికరం అవుతుంది, మనిషి చనిపోవడం జరుగుతుంది. అలాగని మరి ఇప్పుడు మా స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ అంటే అందరూ తెలుసు మరి ఆంధ్ర అంతానా రాష్ట్రం అంతానా. మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంటే మాకు గొప్పతనం అనుకున్నాం. మరి ఒక కళ్యాణ్ అంటే ఏదో పని చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు అనుకున్నాం. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే ఆ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో మాకు తెలియట్లేదు. మరి పిఠాపురం ఉన్నాడో, హైదరాబాద్లో ఉన్నాడో, అది ఇళ్ళ దేశంలో మాకు తెలియట్లేదు.
ఎమ్మెల్యే అంటే 13 నెలల్లో ఒక నెలకు వచ్చి ఒక రోజు రావాలా, ఒక నెలకు వచ్చి ఒకటి రావాలా, అలా రావట్లేదు. 5 నెలలు 6 నెలలు కన్నా మనిషి రావట్లేదు. ఒకళ్ళు వచ్చినా సరే పెద్ద పెద్ద లీడర్లు కూడా అవకాశాలు లేవు ఇక్కడ మాట్లాడడానికి. ఆ సెక్యూరిటీ అంత లాగేస్తున్నారు. మరి ఇప్పుడు జరగబోయే ఏంటి? మరి ఇప్పుడు ఈ ఆటకి మాకు కోత గురైంది అంతానా. గతంలో ఎమ్మెల్యే మరి పవన్ కళ్యాణ్ గారు మీకు చేస్తాను నా మాట ఏంది అన్నాడు. మరి మా అందరూ దగ్గరుండి ఓట్లేసాం. ఓట్లేసిన తర్వాత ఇప్పుడు 13 నెలలు 14 నెలలు అయితే మనిషి కనిపించలేదు. మరి అది సెలక్షన్ అయింది. గతంలో కూడా 250 కోట్లు సెలక్షన్ అయింది జగన్ గారి ఐటెంలో అనేది. మరి అదే సెలక్షన్ మరి ఇప్పుడు మళ్ళీ 300 కోట్లు సెలక్షన్ చేస్తాం, అదే మరి రివర్ట్ అయింది. అది ఇవాళ రూపాయి అంటున్నారు కానీ ఇప్పుడు 300 ఇల్లు రద్దయిపోయి అక్కడ ఇప్పుడు 14 ఇల్లు అయింది కానీ ఇప్పుడు ఆ ఇల్లు కూడా అలా ఉంటున్నాయి పోతున్నాయి. ఈ చేతనం వస్తున్నాం అంటున్నాడు పేరుకు మరి పవన్ కళ్యాణ్ పేరు అక్కడ మాకు ఎవరంటే పవన్ కళ్యాణ్ ఊరు గ్రామం అంటున్నారు. ఏది అక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేడు, ఒక ఎమ్మెల్యే అంటే ఒక లీడర్ కాబట్టి ఇక్కడ. మరి గతంలో కూడా జరిగాయి మాకు మత్స్యకారులకి. మరి ఈ 14 నెలలు పెట్టి మా మత్స్యకారులకి ఏం జరగట్లేదు. చెప్పడే కానీ మాట వరకు కానీ సీతం వరకు ఏం కాపట్లేదు అక్కడ. ఆనందపేట కూడా ఇంత అంత అన్నాడు. నెలలోంచి 20,000 పుత్తన్నాడు గెలిచిన నెలలోను. గెలిచి 14 నెలలు అవుతుంది. ఆ గెలిచి 14 నెలలకి మనిషి ముఖం కాపలేదు మాకు. మరి అది కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్లి మా మత్స్యకారులకి మరి 30,000 ఓటింగ్ మరి మత్స్యకారులకి మాకు సాయం చేయాలని అతను అడుగుతున్నాం. మరి సీఎం సార్ సీఎం కదా, మరి పేరు పెద్దది, పెన్షన్ తక్కువ ఇతను అక్కడ. దాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మరి మా మత్స్యకారులు మరి ఏటకెళ్తే వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కూడా దేవుని కోరుకుని వెళ్తున్నాం కానీ అక్కడ భయంగా వెళ్తున్నాం. ఆ ఆల్బారం వల్ల ఆ ఆల్బారం కూడా తీసుకెళ్ళాలి, ఆ గుట్టు తీసుకెళ్ళాలి. మరి అలాగే మాకు పాటు నెల ఈ నెలలో వస్తే మరి మంచి పాటు దొరికింది ప్రతి ఒక్కరికి. అలాగే అంటే ఈ అరిగిన ఫ్యాక్టరీ వల్ల పాటు కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరి ఫ్యాక్టరీ ఏమంటే పోలీసులు పంపడం ఇలా జరుగుతుంది. వాటర్ అన్న కూడా పాడవుతున్నాడు, రైతు కలెక్షన్ కూడా పాడవుతున్నాం. మరి చాలా ఇబ్బందికరమవుతుంది. ఉప్పాడ చాలా ముందుకు ఇప్పటికి 4 10 3 శాతం 9% కిందకు పోయింది. మీరందరూ సహకరించి మా ఆటగాడికి ప్రతి ఒక్కరికి సాయం చేసేలాగా మీరు పార్టీలు కాదు కానీ మాకు మీరు మాలో గెలిచేలాగా మాకు అందరికీ సాయం చేయండి. అలాగే మరి కొంతమంది మరి మరి గతంలో కూడా మరి మనిషి చనిపోయినా డబ్బులు వచ్చి ఇప్పుడు కూడా ఎవరికి చాలా మంది చనిపోయినా డబ్బులు రావట్లేదు. మనిషికి ఎమ్మెల్యే పేరు ఎవరంటే పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్. కళ్యాణ్ అంటే అక్కడ షూటింగ్ లో ఉంటున్నాడు, అతను ఎక్కడ ఎక్కడ ఉంటున్నాడు. ఒక జట్టుకి మాట అయినా మరి కారికి ఎవరి మాట అయినా అది భయం అవుతుంది. అరిచేయడం వల్ల రావితే ఏదైనా తీసుకెళ్లి కొట్టడం వల్ల జరుగుతుంది. అలా కాకుండా మాకు అందరికీ 5 కోట్ల జనాభాకి మంచిగా చేసేలా వీళ్ళందరూ ముందుకు రావాలని మా అడుగుతున్నాం. మరి అలాగే కూడా కురంలో మరి మనం ఒక ఎత్తు మరి ఎలా ధర్నా చేస్తామంటే మా మత్స్యకారుల నుంచి అతను కూడా కొంత నోరు మించిన అతన్ని. అలా కాకుండా మాకు అందరికీ సహకరించేలాగా ప్రతి ఒక్కరికి అరింది బ్యాటరీ కాదు కానీ టేక్ డబ్బులు కూడా మరి కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలేదు. టేక్ డబ్బులు పక్క ఊర్లో మరి ఎలాగా మండపేట ఆ ఊర్లో కూడా 11 సేలు పడ్డాయి. అది ఏటకాయలు మీరు అలా అయినా సరే పడ్డాయి. మా 190% కూడా 195% ఉప్పాడ ప్రతి ఒక్కడు ఆడకెళ్ళేవాడే. ఈ రోజు ఆడమనిషి రైలు పని కంపెనీకి వెళ్ళకపోతే మాకు గెలలేని స్థితిలో మా ఉన్నప్పుడు అది మీకు తెలిసేది. ఆ కంపెనీల వల్ల దీనివల్ల మాకు ఈ ఆటగారికి ఇబ్బంది అవుతుంది. మీరు ముందుకు వచ్చి మాకు సహకరించి మీరు చేయాలని కోరిక.
చొక్కా జగన్నాథం అంటే మత్స్యకార కుటుంబంలోనూ మేము ఏంటంటే అస్సలు ఫిషింగ్ లేదండి మాకు. ఒక కోత సముద్ర కోత కాడ ఇల్లు అయి పోయండి మొత్తం. మాకు జీవన భారంగా లేదు. అరవిందపేట నుంచి దివినపేట నుంచి ఆ పోలీసులు అంతా నీకు 20 బార్ల లోతులోకి ఇల్లు వేస్తున్నారండి వాటర్ అంతా. అస్సలు ఈ ఫిషింగ్ మొత్తం ఏది లేదండి. మొత్తం 3 నెలల నుంచి దెబ్బతింటున్నామండి. మామూలు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరండి. ఏ నాయకుడు వచ్చినా ఓట్లు వేసుకోపోవడం తప్ప కానీ మాకు అస్సలు ఆ ఫిషర్మన్ అనేది ఏటని గుర్తింపు లేదండి. మొత్తానికి మా పిల్లలు కూడా చదివించుకునేందుకు లేదండి. అస్సలు మాకు తిన్నందుకు కూడా ఇబ్బంది అండి. రోడ్డు పడుతున్నాయి మాకు మత్స్యకార కుటుంబాలన్నీ రోడ్డు పడుతున్నాయండి. ఏ ఏ నాయకుడు వచ్చినా ఏసుగా వాళ్ళు ఓట్లు వేసుకోపోవడం తప్ప కానీ మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఏమీ లేదండి. మాకు ముందుకు తీసుకెళ్లి వాళ్ళు ఎవరు లేరండి మాకు.
ఉప్పాడండి మరి మత్స్యకారులు ఫిషింగ్ హార్బర్లో పెట్టాడు కానీ అసలు నాకు ఉపయోగం లేదండి.
ఆల్బర్ కట్టారు, మాకు ఉపయోగం లేదు.
చాలా బాధపడుతున్నాండి.
ఎన్ని కోట్లు ఖర్చు
దిగి ఏటకి వెళ్తున్నాం, దిగినప్పుడు చాలా భయం వేస్తుందండి. బోట్లు గారు మొగ్గైపోతున్నాయి, మనుషులు గారు చనిపోతున్నారు.
జనాలు పోతున్నాయని చెప్పు.
కొంత ఆ ఫిషింగ్ హార్బర్ కొద్దిగా రోనకి సందట్లో రోనకేసి గట్టి గొట్టు లోపలికేసి కడితే మాకు ఉపయోగం బాగుంటుంది.
ఇంకా గొట్టు లోపలికి వేయాలి, ఉపయోగం ఉంటుందని.
ఆటలాడు కొద్ది ఎన్ని కోట్లు ఖర్చు చేసి మాకు తెలియదు కానీ మెయిన్ ఫిషింగ్ హార్బర్ కట్టడం వల్ల మాకు మనుషులు చాలా మంది చనిపోతున్నారు.
మీరు ఎన్ని కోట్లు ఖర్చు చేసినా మాకు వేస్ట్ అండి ఇది.
బోట్లు గారు మొగ్గైపోతున్నాయి. ఆ మెరకనే మేడలు కట్టెలు దేని కట్టెలు అడతలేదండి. ఆ మేడలో మాకు ఆల్బార ఫిషింగ్ హార్బర్ లోపలికి రాయలు కొట్టేసి ఆ సందరం రాక మాకు మెరక రాకంటే లోపలికి పెంచితే పెద్ద కొట్టేసి మాకు ఏటకెళ్ళడానికి బాగుంటుంది.
ఇంకో కిలోమీటర్ లోపలికి వేయాలండి.
మాకు మెరకలు మేడలు కడతారు కానీ దుబ్బు వేస్తుంది. దాంతో.